కన్నడ అమ్మాయి అయినప్పటికీ తెలుగు బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చి ప్రేమ ఎంత మధురం సీరియల్లో అను క్యారెక్టర్లో ఆర్యకి జంటగా నటిస్తూ మొదటి సీరియల్తోనే మంచి క్రేజ్ని సంపాదించుకున్న నటి వర్ష. వీరి జంటకి చాలామంది అభిమానులు ఉన్నారనే చెప్పాలి. కొన్ని షోలు కూడా పార్టిసిపేట్ చేస్తూ అందరినీ అలరిస్తుంది వర్ష. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వర్ష అభిమానులతో రీసెంట్గా ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. కన్నడలో వెబ్ సిరీస్లో ఫేమస్ అయిన కౌశిక్తో ప్రేమలో ఉన్నట్లు తెలిపింది. అతనితో ఉన్న ఫొటోస్ని షేర్ చేస్తూ హ్యాపీ బర్త్డే, ఈ వండర్ఫుల్ పర్సన్ని కలిసి ఇప్పటికి 7 ఇయర్స్ అవుతుంది. అసలు అనుకోలేదు మన జర్నీ ఇప్పటివరకు కొనసాగుతుందని. ఇలాగే మన జర్నీ ఇంకెంతో కాలం కొనసాగాలని కోరుకుంటున్నాను. నాకన్నిటిలోనూ తోడుగా ఉన్నందుకు thank you for being everything కన్నా, లాట్స్ ఆఫ్ లవ్ అంటూ క్యాప్షన్ చేసింది వర్ష. ఈ పేరు చూసిన వారంతా పర్ఫెక్ట్ జోడీ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. వర్ష షేర్ చేసిన ఆ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.